మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఒకే ఒక్కడు సినిమాను తలపిస్తున్న శ్రీ గణేష్ సన్నివేశాలు. సమస్య దృష్టికి వచ్చిన వెంటనే ప్రజల సమక్షంలో అధికారులతో సంప్రదింపులు, నాంచుడు ధోరణి లేకుండా వెనువెంటనే పరిష్కరించాలంటూ ఆదేశాలు. శ్రీ గణేష్ వ్యవహారం అర్థం కాక తలలు పట్టుకున్న అధికార యంత్రాంగం. నేను చాలా స్పీడ్ గురు అంటున్న శ్రీ గణేష్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ తన మార్కును బదిలం చేసుకోలా ముందుకు సాగుతున్నారు. గత 30 సంవత్సరాలుగా పాలన ఒక తీరులా ఉంటే శ్రీ గణేష్ పాలన అందుకు విరుద్ధంగా కనిపిస్తుంది. ఓవైపు సన్మానాలు అందుకుంటూనే మరోవైపు బస్తీ కాలనీలు తెలియజేసిన సమస్యలను వెనువెంటనే పరిష్కరించే దిశగా శ్రీ గణేష్ అడుగులు వేస్తున్నారు. కాలనీకు గానీ బస్తీలకు గానీ వెళ్లారంటే అక్కడ పలానా సమస్య ఉందని చెప్తే చాలు, వెంటనే తన వ్యక్తిగత పీఏకు, స్థానిక నాయకులకు వెంటనే సంబంధిత శాఖ సిబ్బందితో ఫోన్ కలిపియాలంటూ సూచిస్తున్నారు. అధికారులు ఫోన్ లైన్లోకి రాగానే స్థానిక ప్రజల సమక్షంలో లౌడ్ స్పీకర్ పెట్టి పలానా చోట ఈ సమస్య ఉంది, ఎన్ని రోజుల్లో పరిష్కరిస్తారో చెప్పండి అంటూ అధికారులకు శ్రీ గణేష్ వివరిస్తున్నారు. ఫిర్యాదు చేసిన వారితో సైతం అధికారులతో మాట్లాడించి పనయ్యేంత వరకు వారితో టచ్ లో ఉండండి అంటూ శ్రీ గణేష్ సూచిస్తున్నారు. ఒకే ఒక్కరు సినిమాలో అర్జున్ సన్నివేశంలా శ్రీ గణేష్ సన్నివేశాలు కనిపిస్తున్నాయి.
సిల్వర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి కదా, దాని వెనక నాలా ఉంది కదా, దాని ఏంది పరిస్థితి? ఏమైనా శాంక్షన్ అయిందా దానికి, ఆ నాలా మరమ్మతులకి? సంతోష్ గారు, నాకు కూడా ఏడబ్ల్యూహెచ్ కాలనీ సెక్టర్ సిలో ఒక బోర్ కావాలి. ఇక్కడ లేపాక్షి కాలనీ ఉందండి మారేడుపల్లి. ఇప్పుడు వీళ్ళకు వోల్టేజ్ ఫ్లక్చువేషన్ అవుతుందంట చాలా, మీకు కూడా
చాలా 5-10 ఏళ్ల నుండి.
చాలా సంవత్సరాల నుంచి ఆ ఫ్లక్చువేట్ అవుతుంది. ఆ ట్రాన్స్ఫార్మర్ గురించి తమకు నోటీస్లో కూడా ఉందనుకుంటా, హై కెపాసిటీ ట్రాన్స్ఫార్మర్ కావాలని.
ఆదివారం కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు కార్యక్రమాల్లో శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఉదయం మారేడుపల్లిలోని ప్రహ్లాద్ నివాసంలో వారి కుటుంబ సభ్యులతో కలిసి బ్రేక్ఫాస్ట్ తీసుకున్నారు. వారి సన్మానాలను శ్రీ గణేష్ అందుకున్నారు. తన గెలుపు కొరకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని కృతజ్ఞతలు తెలిపారు. అక్కడి నుంచి మారేడుపల్లి లేపాక్షి కాలనీ పార్కులో నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో శ్రీ గణేష్ పాల్గొన్నారు. కాలనీ అసోసియేషన్ వాసులతో శ్రీ గణేష్ సమావేశమయ్యారు. స్థానికంగా ట్రాన్స్ఫార్మర్ సమస్యతో పాటు పార్కులో పలు సమస్యలు నెలకొన్నాయని శ్రీ గణేష్ దృష్టికి రావడంతో వెనువెంటనే అధికారులకు ఫోన్లో మాట్లాడి లేపాక్షి కాలనీలో నెలకొన్న సమస్యను పరిష్కరించాలని సూచించడంతో కాలనీవాసులు సంతోషపడ్డారు. స్థానిక బీఆర్ఎస్ నాయకులు చీరబెన్న సంతోష్, సదానంద్లకు బాధ్యతలు అప్పగించి అధికారులతో పనులు పూర్తి చేయించాలని శ్రీ గణేష్ సూచించారు. అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి నరసింహ, కోశాధికారి ప్రకాష్లతో పాటు కాలనీ సభ్యులు శ్రీ గణేష్ ను ఘనంగా సత్కరించారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
లేపాక్షి కాలనీ నుంచి పికెట్లోని క్యాంపు కార్యాలయానికి శ్రీగణేష్ చేరుకొని క్యాంపు కార్యాలయం వద్ద తనను కలిసేందుకు వచ్చిన పలువురిని కలిశారు. పలువురు శ్రీగణేష్ సన్మానించి వార్డులో నెలకొన్న సమస్యలు వివరించారు. North zone Gopalapuram ACP Subbaiah, Tukaram gate CI Anjaneyulu MLA Sri Ganesh ను మర్యాదపూర్వకంగా కలిశారు. కొద్దిసేపు వారితో శ్రీగణేష్ ముచ్చటించారు. అనంతరం 6వ వార్డు పరిధిలోని army welfare housing association sector C వాసులతో శ్రీ గణేష్ సమావేశమయ్యారు. అసోసియేషన్ వాసులు శ్రీగణేష్ ఘనంగా సత్కరించారు. పలు సామాజిక కార్యక్రమాలతో శ్రీగణేష్ ఎంతో మందికి సేవలందించారని వారు అభినందించారు. సమావేశంలో భాగంగా పలు సమస్యలను శ్రీగణేష్ కు కాలనీ అసోసియేషన్ సభ్యులు వివరించారు. కాలనీలో డ్రైనేజీ సమస్యతో పాటు నీటి సమస్య నెలకొందని శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన శ్రీగణేష్ నీటి సమస్యను పరిష్కరించేందుకు కాలనీలో బోరు వేయిస్తామని హామీ ఇవ్వడంతో పాటు వెనువెంటనే సంబంధిత అధికారులతో సంప్రదించారు. నీటి సమస్యను పరిష్కరించేలా బోరు వేయాలని శ్రీగణేష్ వారికి సూచించారు. వీలైనంత త్వరగా AWHO sector సిలో బోరు వేయిస్తానని శ్రీగణేష్ వారికి హామీ ఇచ్చారు. అలా సమస్య చెప్పగానే వెంటనే స్పందించడంతో అసోసియేషన్ వాసులు సైతం ఆనందాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్లో నెలకొన్న సమస్యలన్నిటికీ ఒకటే పరిష్కారం జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ను విలీనం చేయడమేనని శ్రీగణేష్ అన్నారు. కాలనీ వాసులు సైతం విలీనానికి సహకరించాలని కోరారు. కంటోన్మెంట్లో బోర్డు మాఫియా సామ్రాజ్యం కొనసాగుతుందని, జీహెచ్ఎంసీలో విలీనం జరిగితే వారి సామ్రాజ్యం కూలిపోతుందని శ్రీగణేష్ విమర్శించారు. కొన్ని సంవత్సరాలుగా బోర్డు ఎన్నికలు లేకుండా నామినేటెడ్ ద్వారా కంటోన్మెంట్ పాలన నడిపిస్తున్నారని, ఎక్కడ చూసినా అవినీతి కనిపిస్తుందని శ్రీగణేష్ ఆరోపించారు. ఇల్లు కట్టుకోవాలన్నా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి కంటోన్మెంట్ ప్రజలదని శ్రీగణేష్ ఆవేదన వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ మాదిరిగా అభివృద్ధి చెందాలంటే కంటోన్మెంట్ విలీనం జరగాల్సిందేనని ఎమ్మెల్యే శ్రీగణేష్ అన్నారు. అసోసియేషన్ అధ్యక్షుడు కల్నల్ వివిఎస్ రావు, ఉపాధ్యక్షుడు Subbarao, general secretary Umapurnam, joint secretary Satyanarayana, treasurer Udayashankar, సభ్యులు స్వరాజ్యలక్ష్మి, శరత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియన్ గిబ్స్ మరియు శ్యామలతో పాటు పలువురు కార్యక్రమానికి హాజరయ్యారు.
ఒక మాఫియా రన్ అవుతుంది, మాఫియా ద్వారా జనాలకు నష్టం అవుతుంది, కొంతమంది మాఫియా వాళ్ళకే లాభం అవుతుందని పదే పదే చెప్పాను. వీళ్ళందరూ మెర్జర్ని ఆపాలని, వీళ్ళందరి కంటోన్మెంట్ బోర్డు సిస్టమ్ ద్వారా ఇక్కడ బోర్డులో ఉన్న లీడర్స్కి లాభం అవుతుంది కానీ వాళ్ళ కొంతమందికి అవుతుంది కానీ అత్యధిక శాతం ప్రజలకు నష్టం అవుతుంది సిస్టమ్ ద్వారా.
అక్కడి నుంచి కంటోన్మెంట్ 2వ వార్డు 105 బస్తీకి శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆనంద్ బాబుతో కలిసి చేరుకున్నారు. 105 బస్తీలో యాదగిరి రామచంద్రల ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మహిళలు ఘనంగా స్వాగతం పలికారు. కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు బస్తీవాసులు శ్రీ గణేష్ ను సన్మానాలతో ముంచెత్తారు. తన గెలుపుకు కృషి చేసిన నాయకులను, బస్తీవాసులను శ్రీ గణేష్ సత్కరించారు. స్థానికంగా పలు సమస్యలను శ్రీ గణేష్ దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. తాను పదవిలో లేని సమయంలో 105 బస్తీ కొరకు తన సొంత ఖర్చులతో ఎన్నో పనులు చేశానని, ఎమ్మెల్యేగా 105 గల్లీవాసుల సమస్యలను పరిష్కరించడం తన బాధ్యతని, మరోసారి అధికారులతో కలిసి వచ్చి సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. వాహాబాయ్తో పాటు మల్లేష్, ప్రభాకర్, సుధాకర్, కిట్టు, జహంగీర్, పరశురామి, ఎర్రస్వామి, ప్రకాష్ తదితరులు శ్రీ గణేష్ను ఘనంగా సత్కరించారు.
స్థానికంగా పర్యటించిన శ్రీ గణేష్ మురికివాడ ప్రాంతంలో నెలకొన్న సమస్యలను చూసి చలించిపోయారు. నాలా పూడికతీత పనులతో పాటు ప్రహరీ గోడ నిర్మాణ పనులు చేపట్టకపోవడంతో వర్షాకాలంలో ఇబ్బందులను గురి కావాల్సి వస్తుందని బస్తీవాసులు శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. నాలాను పరిశీలించిన శ్రీ గణేష్ వెంటనే కంటోన్మెంట్ బోర్డు అధికారులతో ఫోన్ కనెక్ట్ చేయండి అంటూ కాంగ్రెస్ పార్టీ నాయకుడు నరేష్ సూచించారు. బోర్డు సిబ్బందితో ఫోన్ కలిపి ఇవ్వడంతో స్థానికంగా ఉన్న పరిస్థితిని శ్రీ గణేష్ వివరించారు. మురికివాడ ప్రాంతంలో నివసించే వారికి సహాయంగా నిలవాలని శ్రీ గణేష్ సూచించారు. అలా సమస్య చెప్పిన వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడుతుండటంతో స్థానికులు సైతం తమ పనులు అయిపోతాయన్న నమ్మకంతో ఉన్నారు. గత ఎమ్మెల్యే పాలనకు ప్రస్తుత ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాలనకు ఎంతో వ్యత్యాసం ఉండడంతో అందరూ ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి నియోజకవర్గంలో ప్రతిరోజు 4-5 గంటలు తిరుగుతూ సమస్యలను తెలుసుకుంటూ సంబంధిత అధికారులకు సమస్యలను పరిష్కరించాలంటూ ఆదేశాలు ఇస్తుండటంతో ఎప్పుడు ఎమ్మెల్యే నుండి ఫోన్ వస్తుందో తెలియక అధికారులు సైతం తలలు పట్టుకుంటున్నారు. వెను వెంటనే సమస్యలు ఎంతవరకు పరిష్కారం అవుతాయి, సమస్య పరిష్కారం కాకుంటే మరోసారి పర్యటనకు వస్తే ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఎటువంటి పరిస్థితి ఎదురవుతుంది అన్న ఆందోళనలో కాంగ్రెస్ పార్టీ నాయకులున్నారు. గతంలో కాకుండా సమస్య తెలిసిన వెంటనే పరిష్కరించాల్సిందేనంటూ శ్రీ గణేష్ నేను చాలా స్పీడ్ గురు అంటూ గుర్తు చేస్తున్నారు. మరి శ్రీ గణేష్ స్పీడుకు అధికారులకు ఏ విధంగా సమాధానం చెప్తారో వేచి చూడాలి. డైనమిక్ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అన్నగారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ అరుంధతి ఆసుపత్రి ద్వారా వేలాది మంది జీవితాల్లో వెలుగులు నింపిన రాజశేఖర రెడ్డి గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్న వారు రావుల సతీష్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, 5వ వార్డు. ఇన్నాళ్లు పరుగులు పెట్టిన అడుగులు ఇప్పుడు ఆగిపోతున్నాయా? అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల కోసం అంటూ తీసిన పరుగులిక నెమ్మదించాయా? ముందుకు వెళ్తే గొయ్యి, వెనక్కి వెళితే నుయ్యి అన్న రకంగా పరిస్థితులు వెక్కిరిస్తున్నాయా? 30 ఏళ్ల ప్రయాణం ఓ లెక్క, నేటి ప్రయాణం మరో లెక్క అన్న రకంగా పరిస్థితులు మారిపోవడం వెనుక కారణం ఏమిటి? తోడున్న నేతలే వెనకడుగులు వేస్తుంటే ఆమె ప్రయాణం సాగేది ఎలా? గెలిచినా ఓడినా తండ్రి బాటలో అంటూ సాగిన ప్రయాణానికి ఇప్పుడు పరిస్థితులు వెక్కిరిస్తున్నాయా? పరిస్థితులు వెక్కిరించినా ఎదుర్కొని ముందుకు సాగే తత్వం ఆ మహిళా నేతకు రాగలదా? 5 పర్యాయాలు ఎమ్మెల్యే సాయన్న వారసత్వానికి మంచి రోజులు వస్తాయా? దివంగత ఎమ్మెల్యే సాయన్న వారసురాలుగా అడుగుపెట్టిన నివేదిత సాయన్న దారెటు. వాట్స్ ఫోకస్ నివేదిత దారెటు నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
మన సాయన్న గారు ఎన్నో రోజుల నుండి వీళ్ళకి మన నిధుల్లో పెట్టింది ఉంది కాబట్టి తప్పకుండా సాయన్న గారిది మన వాళ్ళు సాయన్న గారి అనుచరులు కానివ్వండి, ఈ
కంటోన్మెంట్లో ఎదురులేని నేతగా సాగిన చరిత్ర వారిదే. 30 ఏళ్లుగా వారు అనుకున్న తీరుగానే అక్కడ పరిస్థితులు మారగా ఇప్పుడు వారు నడవడికే కష్టమన్నట్లుగా పరిస్థితులు మారిపోయాయి. ఓటమి దరిచేరిన సాయన్న నాటి ఓటమిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలన్న ప్రయాణంతో వారికి అన్ని చిక్కులే ఎదురవుతున్నాయి. నాడు ఎటు చూసినా సాయన్న నిధులతో అని చెప్పుకుంటూ ముందుకు సాగిన పరిస్థితి కాగా ఇప్పుడు ఆయన నిధులే అని చెప్పుకున్న గౌరవప్రధానమైన స్థానం మాత్రం దక్కని పరిస్థితి. దివంగత ఎమ్మెల్యే లాస్య నందిత సమయంలో సాయన్న నిధులతోనే ఇంకా పనులు కొనసాగగా ప్రతి అభివృద్ధి పనిలోనూ ఆయన అందించిన నిధులే సాక్ష్యాలుగా నిలిచాయి. ఏడాది గడిచిపోయిన ఆనాటి నుంచి పెండింగ్లో ఉన్న నిధులు ఒక్కొక్కటిగా రిలీఫ్ అవుతున్నా ఇప్పుడు ప్రభుత్వ మార్పుతో పాటు ఓటమితో వారు వెనుకడుగు వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాదు కూడదంటూ అడుగు ముందుకేసి కార్యక్రమంలో పాల్గొన్న మీకేం బాధ్యత అంటూ అధికార పక్షం ప్రశ్నిస్తుంటే మా తండ్రి గారి నిధులని చెప్పుకున్నా గెలిచిన హోదా మాదంటూ నేతలు వెక్కిరిస్తుండటంతో ఇక వెనక్కి అడుగు వేయాల్సిన పరిస్థితి. ఈ సమయంలో తోడుండి నడిపించాల్సిన మాజీలు సైతం ఎవరి పనుల్లో వారు నిమగ్నం కాగా ఇక అడుగు ముందుకు ఎలా సాగేది అన్నది నివేదికకు ప్రశ్నగా మారింది.
గతంలో సాయన్న గారి బడ్జెట్లో ఇక్కడ వాటర్ పైప్ లైన్ చేశారు. మరి ఇంటింటికి కూడా కనెక్షన్ కావాలన్నారు. మరి అట్లా.
10 సాయన్న నిధుల్లో ఇంకొక 10 బోర్వెల్స్ ఉన్నాయండి మొత్తం మన కంటోన్మెంట్ వైజ్.
గతనాడు లాస్య మృతి అనంతరం కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం పలికినా ఆమె వెనకడుగు వేయగా ఇప్పుడు ఆనాడే తప్పు చేశామా అని పలువురు నేతలు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. నమ్మకంతో 2 పర్యాయాలు సీటిచ్చినందుకు పార్టీకి రుణపడి ఉన్నామంటూ పలుమార్లు తెలిపిన సాయన్న వారసురాలు ఆనాడు పార్టీ మారితే పరిస్థితి మరోలా ఉండేది కాగా ఇప్పుడు తమ నిర్ణయం సరైందేనా అని ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఇప్పటికీ అంతర్గతంగా సాయన్నపై ఉన్న అభిమానంతో అధికార పార్టీ మీకు ఎల్లప్పుడూ మా ఆహ్వానం ఉంటుందంటూ తెలియజేసినట్లుగా సమాచారం కాగా ఆత్మాభిమానాన్ని చంపుకొని పార్టీలోకి చేరితే ఎలా అని ఆలోచనలో పడినట్లు తెలుస్తుంది. కాంగ్రెస్ ముఖ్య నేతలు సాయన్న క్యాడర్తో టచ్లోకి వెళ్లినట్లు సమాచారం కాగా గ్రేటర్లో చాలా మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరుతారంటూ ప్రచారం జోరుగానే సాగుతుండగా మరి నివేదితని ఏ నిర్ణయం తీసుకుంటారు అన్నది ప్రశ్నగానే మారింది.
సాయన జై సాయన, జై సాయన.
ప్రభుత్వాలు మారినప్పుడు పార్టీలు మారడం సర్వసాధారణం. గతంలోనూ దివంగత ఎమ్మెల్యే సాయన్న సైతం టీడీపీ ఉనికి లేని చోట గెలిచి మరీ తెలుగు తమ్ముళ్లు బలంగా ఉన్న కంటోన్మెంట్లో ఉన్నామంటూ ఆనాడే రుజువు చేయగా ఆనాడు పరిస్థితుల మార్పుతో గులాబీ గూటికి చేరారు. అయితే ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉండగా సముచిత స్థానం కల్పించేందుకు కాంగ్రెస్ పార్టీ పెద్దలు సిద్ధంగా ఉన్న తరుణంలో మరి నివేదిత అందుకు అంగీకారం తెలుపుతారా లేక ఉద్యమ పార్టీతోనే కొనసాగుతారా అన్నది వేచి చూడాలి. డైనమిక్ నాయకుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఉద్యమ నాయకుడు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ మహంకాళి షరీన్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహంతో నిండు నూరెళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ కిరణ్ కుమార్, 5వ వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు. వారి సాంప్రదాయ ప్రకారం తలబాగా పెట్టుకున్నారు. వారి సాంప్రదాయ పద్ధతిలో మత ప్రార్థనలో పాల్గొనడంతో పాటు తన గెలుపులో భాగస్వాములైన నేతలకు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కృతజ్ఞతలు తెలియజేశారు. కంటోన్మెంట్ మోండా డివిజన్ గురుద్వార్లో జరిగిన ప్రత్యేక ప్రార్థనలో ఎంపీ హోదాలో మొదటిసారి ఈటల రాజేందర్ పాల్గొన్నారు. స్థానిక బీజేపీ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ గురుద్వారాలోకి ఆహ్వానం పలకగా వారి ఆహ్వానం మధ్య వచ్చిన నేతలందరూ పలకరిస్తూ సిక్కుల సాంప్రదాయ ప్రకారం తలబాగా పెట్టుకుని గురునానక్ సాహెబ్ దీవెనలు అందుకున్నారు.
అతిథిగా విచ్చేసిన నేతలకు గురుద్వార నిర్వాహకులు ఘనంగా సన్మానించగా వారి సన్మానాలు అందుకుంటూ ప్రత్యేక ప్రార్థనలో ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఆ భగవంతుని ఆశీర్వచనాలతో విజయం అందడం జరిగిందని, ఈరోజు అందరి ఆశీర్వచనాలు తీసుకోవడం జరిగిందని ఎంపీ ఈటల రాజేందర్ తెలియజేయగా, మొదటిసారి మోండా డివిజన్లో అడుగుపెట్టిన ఎంపీ ఈటల రాజేందర్ను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులతో పాటు పలువురు ఘనంగా సన్మానించారు. ఎన్నో జంటలను ఒకటి చేసి 30 ఏళ్లుగా అద్వితీయమైన సేవలు అందించిన మ్యారేజ్ బ్యూరో నిర్వాహకుడికి అరుదైన గౌరవం దక్కింది. కంటోన్మెంట్లో నివాసం ఉండే ఆయనకు దక్కిన గౌరవంపై బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ కృతజ్ఞతలు తెలియజేయగా, బోర్డు గులాబీ మాజీలంతా కలిసి ఆయనకు ఘన సత్కారం నిర్వహించారు. కంటోన్మెంట్ 6వ వార్డులోని తిరుమలగిరి కంటబస్తీలో నివసించే పద్మారావు గత 30 ఏళ్లుగా మ్యారేజ్ బ్యూరోను కొనసాగిస్తున్నారు. ఆయన సేవలను గుర్తించి రవీంద్ర భారతిలో మహానంది అవార్డును తెలంగాణ మ్యారేజ్ బ్యూరో సంక్షేమ సంఘం అధ్యక్షుడు బొర్రా శ్రీనివాసరావు అందజేయగా, మహానంది అవార్డును అందుకోవడంపై ఆనందాన్ని వ్యక్తం చేస్తూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి కార్యాలయంలో పద్మారావు దంపతులను సన్మానించారు. కార్యక్రమంలో బోర్డు మాజీలు జేఎంఆర్ పాండు యాదవ్, అనితా ప్రభాకర్, నళిని లోకనాథంతో పాటు పలువురు పాల్గొని పద్మారావును సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఫాదర్స్ డేను పురస్కరించుకుని చర్చి ఫాదర్తో కలిసి వేడుకలను కాంగ్రెస్ నాయకుడు శాంసన్ రాజు నిర్వహించారు. రెండో వార్డులోని చర్చిలో ప్రార్థకుల మధ్య ఫాదర్స్ డే వేడుకలు నిర్వహించడంతో పాటు ఫాదర్స్ డే శుభాకాంక్షలను అందరికీ తెలియజేశారు. కంటోన్మెంట్ రెండో వార్డులో ఆదివారం ప్రార్థనలు ముగిసిన వెంటనే పాస్టర్స్ కు ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు కేక్ కట్ చేయించి నోటిని తీపి చేయించగా ఫాదర్స్ డేను పురస్కరించుకుని శాంసన్ రాజు నిర్వహించిన వేడుకలపై పార్థకులంతా ఆనందాన్ని వ్యక్తం చేశారు. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, పేదల సేవే లక్ష్యంగా ముందుకు సాగుతూ ఎంతో మందికి ఆరోగ్యదాతగా నిలుస్తున్న మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ మహాన్కాళి షర్విన్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు దేవులపల్లి శ్రీనివాస్, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు. కులమతాల అతీతంగా పలు కార్యక్రమంలో పాల్గొని నేనందరి వాడనంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ముందుకు సాగారు. కంటోన్మెంట్ 3వ వార్డులోని సెయింట్ అంతోనీ చర్చిలో ఫీస్టు వేడుకలు పురస్కరించుకుని ఆదివారం చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థనలో జంపన్న పాల్గొన్నారు. అతిథిగా విచ్చేసిన జంపన ప్రతాప్కు చర్చి పాస్టర్లు ఘనంగా సన్మానించగా రెవరెండ్ ఫాదర్ జాన్ భాస్కర్ రావు వీడుకోలు కార్యక్రమంలో సైతం పాల్గొని ఆయనను సన్మానించారు. తెలుగు, తమిళియన్కి చెందిన భక్తులు ఎక్కువ శాతం ఇక్కడ వేడుకల్లో పాల్గొనగా ఫాదర్ భాస్కర్ రావును ఘన వీడుకోలు పలికారు. కార్యక్రమంలో cardinal Poola Anthony, reverend father Balaji Boyella, messenger Eruva Balashowry, Victor Emmanuel, Ramesh తదితరులు పాల్గొన్నారు. అనంతరం పెన్షన్ లైన్లో బక్రీద్ పురస్కరించుకుని నిర్వహించిన ఆజ్వా ఎగ్జిపోటిక్ ఫారం వారి బక్రా షోలు జంపన ప్రతాప్ పాల్గొన్నారు. పలు రాష్ట్రాలకు చెందిన మేకల జాతులను ఈ షోలో ప్రవేశపెట్టగా బక్రీద్ను పురస్కరించుకుని ఆజ్వా ఎక్స్పోటిక్స్ ఫార్మా నిర్వాహకులు షకీబ్ కయ్యం నిర్వహించిన ఈ షోలో జంపన్న అతిథిగా పాల్గొన్నారు. పలు రకాల జాతులు ఇక్కడ ఫార్మాలో పెంచి బక్రీద్ సందర్భంగా అమ్మకాలు జరుపుతామని, పలు రకాల జాతులను పెంచని అందరినీ చూడడానికి అవకాశం కల్పించడం ఆనందంగా ఉందని జంపన ప్రతాప్ అన్నారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ గెలుపుతో మూడో వార్డు అంబేద్కర్ నగర్ వాసులు సంబరాలు నిర్వహించారు. శ్రీ గణేష్ గెలుపు కోసం కృషి చేసిన నేతలంతా కలిసి నేడు విజయోత్సవ వేడుకలు ఏర్పాటు చేయగా అంబేద్కర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో ముఖ్య అతిథిగా వారి శ్రమతో విజయం సాధించిన శ్రీ గణేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా తన గెలుపు కోసం కృషి చేసిన వారందరినీ అభినందించడంతో పాటు వారు ఏది కోరినా అది నెరవేర్చడానికి తను సిద్ధంగా ఉన్నారంటూ వారికి హామీ అందించారు. ఈ సందర్భంగా నాడు శ్రీ గణేష్ కోసం పార్టీలో చేరిన సాంబా అశోక్ తుక్ ఆధ్వర్యంలో భోజనాల కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో పాటు విజయోత్సవ వేడుకల అనంతరం 300 మందికి బిర్యానీ విందులు అందించారు. కార్యక్రమంలో రంగప్ప, మహేష్, రంగనాయకులు, రోషప్ప, మల్లికార్జున్, రామాంజీ, సుధాకర్, భాస్కర్, మీరప్ప, సుకప్ప, మాధవి, పెంటయ్య, గంగులు నాయక్, సోమల్య నాయక్, మేఘానాయక్తో పాటు పలువురు పాల్గొన్నారు. బీఆర్ఎస్ నాయకులకు అండగా నిలుస్తూ మల్కాజ్గిరి అభివృద్ధి కొరకు నిరంతరం పాటుపడుతున్న ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ నాయకుడు, బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ మహంకాళి షర్విన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సాయి కిరణ్, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమకారుడు. కంటోన్మెంట్ 4వ వార్డు శ్రీ పంచభూత భూమేశ్వర స్వామి శివ పంచాయతన శివాలయ వార్షికోత్సవ వేడుకలు కనుల పండుగగా జరిగాయి. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులు ఆలయ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొని శివపార్వతులకు కళ్యాణ మహోత్సవ వేడుకలు వీక్షించారు. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. బ్రహ్మశ్రీ జక్కి కృష్ణావధాని ఆశీస్సులతో ప్రధాన అర్చకులు తిరుమలేష్ ఆచార్య చేతుల మీదుగా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా భూలక్ష్మమ్మ దేవాలయ ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు Etela Rajender, cantonment MLA Sri Ganesh, BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుక నర్మదా మల్లికార్జున్లు ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు జట్టి ఉమేష్ అతిథులకు తీర్థప్రసాదాలు అందజేసి సత్కరించారు. శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు పలు ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. స్వామివారి ఊరేగింపులో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారి రథోత్సవం ముందు కళాకారుల ప్రదర్శన మధ్య వైభవంగా కొనసాగింది.
వామదేవాయ నమః ఓం విరూపాక్షాయ నమః ఓం.
కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ గణేష్ బాటలో నడుస్తున్నారు. శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సొంత ఖర్చులతో పలు అభివృద్ధి పనులను నిర్వహించిన శ్రీ గణేష్ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. 1వ వార్డుకు చెందిన సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ సైతం గత కొన్ని సంవత్సరాలుగా సొంత ఖర్చులతో పలువురికి సహాయాన్ని అందిస్తూ ప్రత్యేకతను చాటుకున్నారు. బోయినపల్లి నేతాజీ నగర్లో పర్యటించిన ముప్పిడి మధుకర్కు స్థానికంగా నెలకొన్న సమస్యలు వివరించారు. వర్షాలు పడితే వరద నీరు సాఫీగా వెళ్లడం లేదని, నాలా క్లీనింగ్ చేయాలన్నా కష్టంగా మారిందని పలువురు సూచించారు. నాలా క్లీనింగ్ కొరకు పైకప్పు తొలగించడంతో పాటు సొంతంగా పైప్లను ఏర్పాటు చేయించి వర్షపు నీరు సాఫీగా వెళ్లేలా చూస్తానని ముప్పిడి మధుకర్ స్థానికులకు హామీ ఇచ్చారు. అశోక్ యాదవ్, రాజు చార్యులతో పాటు పలువురు పాల్గొన్నారు.
బ్రహ్మకుమారి అలౌకిక జన్మదినాన్ని పురస్కరించుకొని ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ప్రజాపిత బ్రహ్మకుమారి సంస్థ ప్రతినిధులు పాల్గొని మెడిటేషన్ యొక్క ప్రాధాన్యత వివరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ మధుకర్ అలౌకికకు శుభాకాంక్షలు తెలిపారు. అరుణ్ యాదవ్తో పాటు పలువురు పాల్గొన్నారు. డైనమిక్ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సేవా తత్పరుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు కుమార్ ముదిరాజ్, కంటోన్మెంట్ 2వ వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇచ్చిన టాస్క్తో కాంగ్రెస్ పార్టీ నాయకులంతా అప్రమత్తమయ్యారు. ఇక వార్డులో ప్రజా సమస్యలు తెలుసుకోవడమే లక్ష్యంగా తమ అనుచర వర్గంతో సమావేశాలు ఏర్పాటు చేసి బస్తీలు కాలనీలో తిరిగి సమస్యలు తెలుసుకుని ఎమ్మెల్యే ద్వారా సమావేశాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు ఆధ్వర్యంలో ముఖ్య నాయకుల సమావేశాన్ని ఆదివారం ఏర్పాటు చేశారు. వార్డులోని బస్తీలు కాలనీలో సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రెండో వార్డుతో పాటు మూడో వార్డు పరిధిలో అనేక సమస్యలు తమ దృష్టికి రావడం జరిగిందని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని శాంసన్ రాజు తెలిపారు. కంటోన్మెంట్లో ఓటర్ల నమోదు విషయానికి వస్తే అసెంబ్లీ ఒకలా, కంటోన్మెంట్లో ఒకలా ఉన్నాయని శాంసన్ రాజు అన్నారు. చాలా మంది ఓట్లు కోల్పోయామని ఆయన అన్నారు. డ్రైనేజీ సమస్య అధికంగా ఉందని, మంచినీటి సమస్య రోజురోజుకు తీవ్రతమవుతుందన్న అనేక సమస్యలు ఉన్నాయని త్వరలో ఎమ్మెల్యే శ్రీగణేష్తో కలిసి సమావేశాన్ని ఏర్పాటు చేసి పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామన్నారు. రెండో వార్డులో జరిగిన కాంగ్రెస్ పార్టీ నాయకుల సమావేశంలో బిల్లా మహేందర్, దర్గార్వి, నాగరాజ్, రమేష్, అన్నానగర్ మురళి, రాజు, రాజేష్ యాదవ్, అస్గర్, వినోద్ కుమార్, రామచందర్, నగేష్ యాదవ్, సురేష్, దశరథ్, భాస్కర్, జిలానీ తదితరులు పాల్గొన్నారు.
ఇది పెద్ద స్లమ్ అన్న. ఈడ మాకు ఇంతకుముందు వచ్చి కేసీఆర్ అన్నాడు, మేము బాటు దత్తత తీసుకుంటాం అన్నాడు. అన్ని లంగమాటలు చెప్పి వెళ్ళిపోయాడు కేసీఆర్. కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారు మాకు మొన్న వచ్చి మాకు ఒక పెద్ద హామీ ఇచ్చిపోయాడు, మీకు ప్రతి ఒక్కలకు పట్టాలు ఇచ్చే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీదని చెప్పి రేవంత్ అన్న మాకు మాట ఇచ్చిపోయాడు. కాబట్టి మా దగ్గర ఉన్న వాళ్ళందరికీ పట్టాలు ఇస్తే రేపు పొద్దుగాలకు.
క్రీడాకారులకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి జె నర్సింగరావు అన్నారు. బాలాజీనగర్లో జరిగిన క్రికెట్ టోర్నమెంట్ పోటీలను నర్సింగరావు ప్రారంభించారు. పలు పాఠశాలల విద్యార్థులు క్రికెట్ టోర్నమెంట్స్ లో పాల్గొన్నారు. నర్సింగరావు ముఖ్య అతిథిగా కుటుంబ సమేతంగా హాజరయ్యారు. క్రికెట్ జట్లను పరిచయం చేసుకుని టాస్ వేసి పోటీలను ప్రారంభించారు. చిన్నతనం నుంచి క్రీడలపై ఆసక్తి కనబరచాలని నర్సింగరావు సూచించారు. చదువుతో పాటు క్రీడలు ఎంతో ముఖ్యమని ఆయన అన్నారు. కంటోన్మెంట్ 3వ వార్డ్ ఎంఆర్పీఎస్ నూతన కమిటీని ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జ్ శ్రీకృష్ణ మాదిగ, రొట్టెల సునీల్ మాదిగల సారథ్యంలో నూతన కమిటీని నియమించారు. రాకేష్ మాదిగ టీం సభ్యులతో పాటు పలువురు కమిటీ నియామకంలో పాల్గొన్నారు. మధు మాదిగ, పవన్ మాదిగ, వంశీ మాదిగ, దుర్గేష్ మాదిగ, హరి మాదిగ, బాలరాజ్ మాదిగ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ మాదిగల ఐక్యత, కంటోన్మెంట్ మాదిగల ఐక్యత. జై.
ఎస్పీఆర్ విద్యా సంస్థల్లో ఒకటైన రాక్స్ ఫైర్ పబ్లిక్ స్కూల్లో శనివారం యాక్టివిటీస్ ని నిర్వహించారు. ఫాదర్స్ డే సందర్భంగా విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేలా వ్యాసరచన పోటీలతో పాటు గ్రీటింగ్ కార్డ్స్, కేక్స్ తయారీ తదితర కార్యక్రమాలను విద్యార్థులతో నిర్వహించారు. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా ఎస్పీఆర్ గ్రూప్స్ చైర్మన్ రందిరెడ్డి పాల్గొని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ప్రిన్సిపల్ స్మితా అంతోని తదితరులు పాల్గొన్నారు.
మారేడుపల్లి న్యూ క్లబ్ ఎన్నికల్లో తమ ఓటు హక్కును కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సద్వినియోగం చేసుకున్నారు. న్యూ క్లబ్ అసోసియేషన్ ఎన్నికలు ఆదివారం జరిగాయి. అధ్యక్ష పదవి ఏకగ్రీవం కాగా పలు పదవులకు ఎన్నికల్లో నిర్వహించారు. న్యూ క్లబ్ సభ్యుడైన శ్రీ గణేష్ తో పాటు బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముప్పిడి గోపాల్, శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్ రేవతిలు తమ ఓటు హక్కును ఎమ్మెల్యేతో కలిసి వినియోగించుకున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు వాల్మీకి నగర్లో బోరు మరమ్మతులకు వచ్చింది. దీంతో స్థానికంగా నీటి సమస్య నెలకొంది. కాంగ్రెస్ పార్టీ నాయకుడు పెద్దల నరసింహ దృష్టికి సంబంధిత సమస్యను వాల్మీకి నగర్ వాసులు తీసుకెళ్లారు. వాల్మీకి నగర్తో పాటు కాకాగూడలో బోరు మరమ్మతులకు రావడంతో విషయం తెలుసుకున్న పెద్దల నరసింహ కంటోన్మెంట్ బోర్డు ఈ చవనికి ఫిర్యాదు చేశారు. దీంతో బోర్డు సిబ్బంది రెండు చోట్ల బోర్లకు మరమ్మతులు నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను పెద్దల నరసింహ పరిశీలించారు. బోర్డు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని పైప్లైన్ పనులు నిర్వహించి మట్టి కుప్పలను తొలగించకపోవడంతో స్థానిక ప్రజలు ఇబ్బందులకు గురవుతూ వస్తున్నారు. స్థానికంగా పాఠశాలలు, కళాశాలలు ఉండడంతో విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరియన్ సంబంధిత సమస్యను జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో జీహెచ్ఎంసీ అధికారులు రోడ్డుపై పేరుకుపోయిన మట్టి కుప్పలను తొలగించారు. ఈ సందర్భంగా జీహెచ్ఎంసీ సిబ్బందికి మరియన్ కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సన్మానాల పర్వం కొనసాగుతుంది. శ్రీ గణేష్ గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన నాయకులతో పాటు పరిచయం ఉన్న నాయకులు శ్రీ గణేష్ ను కలిసి సత్కరించేందుకు పోటీ పడుతున్నారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ ప్రభాకర్ ఆదివారం శ్రీ గణేష్ ను పికెట్ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఎన్నో సంవత్సరాల కల నెరవేరడం పట్ల ప్రభాకర్ శ్రీ గణేష్ ను అభినందించారు. పలు సేవా కార్యక్రమాలతో శ్రీ గణేష్ కు ప్రత్యేక గుర్తింపు లభించిందని, ఎమ్మెల్యేగా కంటోన్మెంట్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని కోరారు. అనంతరం ప్రభాకర్తో కొద్దిసేపు శ్రీ గణేష్ ముచ్చటించి పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. అక్కడి నుంచి AWHO కాలనీలో జరిగిన సమావేశానికి శ్రీ గణేష్ ప్రభాకర్లు హాజరయ్యారు. కార్యక్రమంలో రమేష్, విజయ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ప్రభాకర్ ఆయన అటుంటే అటు చేసి ఇటు ఇటు చేసి
ఏదైనా నాకు.
చేయాలని చేసి.
రెండవ వార్డు రసూల్పుర 105 బస్తీలో పర్యటించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ క్రియాసంఘ్ సొసైటీ ఆధ్వర్యంలో KSS charitable trust ఆసుపత్రిని శ్రీ గణేష్ సందర్శించారు. ఆసుపత్రిలో అందిస్తున్న సేవల గురించి ఎస్కే నయీంను అడిగి తెలుసుకున్నారు. పేదల కొరకు అతి తక్కువ ఛార్జీలతో ఆసుపత్రిని అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని నయీం తెలిపారు. ఈ సందర్భంగా నయీంను శ్రీ గణేష్ అభినందించారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమకారుడు బీఆర్ఎస్ పార్టీ నాయకుడు సోనాది శ్రీనివాస్ తన అనుచర వర్గంతో కలిసి శ్రీ గణేష్ను ఆదివారం కలిశారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ను సెలవుతో సత్కరించి అభినందించారు. మోండా డివిజన్ జయప్రకాష్ నగర్ అభివృద్ధి కొరకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. బాణాల రమేష్, స్వామి, వినోష్, శేఖర్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మారేడుపల్లి నెహ్రూ పార్కులో వేసవి బాక్సింగ్ శిక్షణా శిబిరాలు ముగిశాయి. శిక్షణ పొందిన బాక్సింగ్ విద్యార్థులకు సర్టిఫికెట్లను కోచ్లు అందజేశారు. సీనియర్ కోచ్ వేణుగోపాల్తో పాటు పలువురు పాల్గొన్నారు. వందలాది మంది విద్యార్థులు వేసవి శిక్షణా శిబిరాలను సద్వినియోగం చేసుకున్నారని ఆయన అన్నారు. విద్యార్థుల సమయాన్ని వృధా చేయకుండా వేసవి శిక్షణా శిబిరాలను సద్వినియోగం చేసుకోవడం జరిగిందన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.